రానున్న రెండు నెలల్లో పేదల జీవితాల్లో వెలుగులు వస్తాయని టీడీపీ జనసేన ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సంక్షేమ రాజ్యాన్ని అందిస్తోందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి భరోసా ఇచ్చారు. ఏలూరు ఇరవై ఒకటవ డివిజన్ శాంతినగర్లో శనివారం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో పాల్గొన్న ఆయన ప్రజలను కలుసుకున్నారు. ప్రతి ఇల్లు అపార్ట్మెంట్కి వెళ్లి టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ వారికి కరపత్రాలను పంపిణీ చేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాలకు జరిగిన నష్టాన్ని వివరించడంతో పాటు మరోసారి జగన్కు ఓటు వేస్తే జరిగే దుష్పరిణామాలను బడేటి చంటి విపులంగా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మళ్లీ జనాల్ని మభ్యపెట్టి అధికారంలోకి రావాలని సీఎం జగన్ ప్రయత్నిస్తున్నారని, అయితే ఆ మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని, ఆ వాస్తవాన్ని గుర్తించాలని అన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన విజయానికి ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో cluster incharge R N R Nageswararao, division incharge Atluri Ramakrishna, Kethinedi Bhaskarrao, Karrala Kishore, Y H S Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Malineni Banerjee, Veeramachaneni Purnachandra మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పండి. Okay, thank you sir. అందరూ మరి చేయి కలపాలి, అడుగులు అడుగు చేయాలి. రెండు మాకు ఉపయోగపడతా లేదో తెలియదు, కానీ నీకు మటుకు డెఫినెట్ గా ఉపయోగపడుతుంది. అంతేలేమా? అందరూ కాన్సెప్ట్ ఒక ఉద్యమం ఇది. ఓకే, తప్పనిసరిగా అందరి సహకారం అమ్మా. అందరూ మరి ప్రతి ఒక్కరు ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకునే ఓటు వేయాలి, ఓటు వేయించాలి. రాష్ట్ర రక్షణ కోసం అందరి సహకారం అందించాలి. మీరు అందరూ ఓటు వేయాలి, ఓటు వేయించాలి, రెండు కూడా. Thank you. అందరి సహకారం ఉంటేనే మరి ఏదన్నా సరే తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా నలుగురు చెప్పాలి. మాకు ఉపయోగపడతా లేదో తెలియదు, మీ భవిష్యత్తుకి మట్టుకు ఉపయోగపడతాయి మేము చేసే పోరాటం. తప్పనిసరిగా మీ అందరూ కూడా మీ పేరెంట్స్ చెప్పాలి Telugu Desam party. Okay, thank you. మమ్మల్ని ఎక్కించుకోకుండా మీరు దిగి వచ్చారు. ప్రభుత్వాన్ని దింపడానికి ప్రతి వాళ్ళ సహకారం ఉండాలి. మన రాష్ట్ర రక్షణే ముందు చేయంగా పోరాటం. ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా సంతోషంగా ఆస్వాదిస్తున్నారు. తప్పనిసరిగా మేము ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు ఏదైతే సంకల్ప యాత్ర ద్వారా మరి ఈ రోజున నాలుగో రోజు కూడా మరి శాంతినగర్ లో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని చెప్పి వాళ్ళు కూడా మాతో మమేకం అయినందుకు మేము అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఏదైనప్పటికీ వాళ్ళకు ఒక ధైర్యం కల్పించాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఇంటికి రావాల్సిన అవసరాన్ని వాళ్ళకు వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఏదైతే వాళ్ళు రాష్ట్ర భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళందరూ కలయిక కలిశారో మేము కూడా తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము చేయూతను అందిస్తామని వాళ్ళు చెప్తున్నారు.
ఏదైతే వాళ్ళు మార్పు కోరుకున్నారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అది ప్రజల నుంచి ఆశించగా వచ్చినందుకు మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. రేపటి భవిష్యత్తు కోసం ప్రజలందరూ కూడా ఇదే విధంగా సహకరించాలి. మా అడుగులో అడిగేసి చేయిలో చేయి కలిసి ప్రతి ఒక్కరు ఓటింగ్కి రావాలి. తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్ళీ ఇటువంటి రాక్షస పరిపాలన భవిష్యత్తులో కూడా రాకుండా చూడవలసిన బాధ్యత ప్రజానీకం మీద ఉందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.